Guys, welcome back to our channel Lovely Vlogs. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఫెస్టివల్ అంటే అమ్మాయిలందరూ మార్నింగే లేచి అందంగా రెడీ అవ్వి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు. కానీ మాకెందుకో బద్ధకం వచ్చేస్తుంది. అసలు మార్నింగ్ నుంచి అసలు లేవనే లేదు. ఇప్పుడు ఎందుకంటే ఈ లాగ్ తీస్తున్నానంటే మా చెల్లి ఉంది, ఎప్పుడు ఫొటోస్ వీడియో తీస్తానంటే వద్దు వద్దు అంటది. కానీ ఈరోజు మాత్రం ఎందుకో అక్క నాకు వీడియోస్ ఫొటోస్ తీవా అంది. అది ఇంతలా అడుగుతుంది కదా అని మేము కూడా వీడియోస్ ఫొటోస్ తీయడానికని ఒప్పుకొని బయటకు వచ్చామన్నమాట. మార్నింగ్ అనగా స్టార్ట్ చేశాను వాళ్ళిద్దరిని రెడీ చేయడానికి. రెడీ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయితే అయిపోయిందనమాట వాళ్ళు రెడీ అవ్వడానికి. అందరం రెడీ అవ్వాక బయటకు అయితే వచ్చేసాం. బయటకు వచ్చి వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. అప్పుడే మా చిన్న చెల్లి వచ్చి దాక్కుంటుంది. అక్క అక్క నాకు చూపించకే, నాకు సిగ్గేస్తుంది, నన్ను చూపించకనమాట. నా వెనకల వెనకలే దాక్కుంటుంది. వస్తే చూడే ఏమనరు నా ఫాలోవర్స్ కాదు చెప్పంటే నేను చూడు చెప్పను అనమాట. తుర్రమని పారిపోతుంది అనమాట అక్కడి నుంచి. అక్క నువ్వేమో నిన్ను ఫొటోస్ తీయడానికి తీసుకొస్తే నువ్వేంటి తీరిగ్గా లాక్ తీసుకుంటున్నావు అని మా చెల్లి నన్ను అంటుంది. వస్తే తీస్తాను ఆగే లాక్ తీసుకుని అంటే, లేదు లేదు ఫస్ట్ నాకు ఫొటోస్ తీయి తర్వాత నీకు లాక్ తీస్తాను నేనే అంటుంది. ఫైవ్ మినిట్స్ అయితే దానికి వీడియోస్ ఫొటోస్ తీసి మళ్ళీ ఫైవ్ మినిట్స్ నేను లాక్ లాగ్ అయితే కంటిన్యూ చేసేదాన్ని. చాలాసేపు అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాం ఇంటికి. ఇంటికి రాగానే మళ్ళీ టెర్రస్ అయితే ఎక్కేసాం. టెర్ర టెర్రస్ నుంచి వ్యూ బాగా వస్తుంది, అక్కడ ఫొటోస్ బాగా వస్తాయని మళ్ళీ పైకెక్కి దానికైతే ఫొటోస్ అయితే తీయడం స్టార్ట్ చేశాను. ఎప్పుడు మేము ఫొటోస్ తీసుకుందాం అనేసరికి రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్, రైన్ అయితే వస్తుంది. కానీ మేము ఫొటోస్ తీసుకోవడం అయితే అస్సలు ఆపట్లేదు. మళ్ళీ స్టార్ట్ అయ్యాం ఫొటోస్ తీసుకోవడానికి. ఇంటి దగ్గర ఫొటోస్ తీసుకోవడం అయితే అయిపోయింది. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళి దిగుదామని వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. రోడ్డు అంటే నడుచుకుంటూ వెళ్తుంటే అందరూ మా వైపు వింతగా చూస్తున్నారు. ఏంటి వీళ్ళు ఇలా చూస్తున్నారు అని అనుకుంటున్నాను నేనైతే. మా వాళ్ళైతే స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. నేనైతే లాక్ తీసుకుంటూ స్లోగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంతలో మా చెల్లెళ్ళు వాళ్ళిద్దరు వచ్చి ఏదో నేనేదో ఫొటోస్ ఫొటోస్ తీస్తున్నానేమో అనుకొని ఇద్దరు ఫోజులు పెడుతున్నారనమాట. ఏ ఫోటో కాదు వీడియో అని చెప్పాను. అయితే చాగు చెప్తామని మా అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అని చెప్పారు. ఇందాక నుంచి నాకే వీడియో తీస్తున్నావు, నీకు కూడా తీస్తాను అనమాట. నా దగ్గర ఫోన్ తీసుకొని మా చెల్లి అయితే వీడియో తీసింది. నడుచుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతున్నాం. అయితే అక్కడ జీడి చెట్లు కనిపించాయి అనమాట. అక్కడ ఫొటోస్ బాగా వస్తున్నాయని మా చెల్లి చెప్పింది. అండ్ మరి నేను కూడా ఒక కొన్ని ఫొటోస్ అయితే ఆ జీడి చెట్ల దగ్గర దిగాను. అలా కొంచెం అయితే ముందుకు వెళ్ళాం. నేను చుట్టూరా అంతా చూపిస్తున్నాను. ఆ పక్కన అయితే గుడి ఉందన్నమాట. ఆ గుడి పక్కకి మా చెల్లి వాళ్ళు వెళ్ళి ఆ ఓంకార్ ఉంది కదా అక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు. అలా అలా ముందుకు తుప్పల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఆ తుప్పల్లోకి వెళ్ళిపోతున్నారు, రండి రోడ్డు దగ్గర ఫొటోస్ తీస్తానని చెప్పాను. అప్పుడే బయటకు వచ్చారు వాళ్ళు అక్కడి నుంచి.
అక్కడ చెరువు కనిపిస్తుంది కదా, అక్కడే ముందు ఉపాధి పనులు అనేది జరిగినాయి అన్నమాట. అందుకే అవి వాటర్ నిల్వ ఉండడానికని అలాగా తీశారు. నేనైతే ఆ శారీని క్యారీ చేయలేకపోతున్నాను, అందుకనే వీడియో తీయమని మా చెల్లికైతే అదే ఫోన్ అయితే ఇచ్చాను. అదేమో వీడియో అయితే కంటిన్యూ చేస్తుంది. తర్వాత వీడియో ఫొటోస్ అన్నీ అదే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోతే మేము అలాగా వర్షం వస్తుంది వచ్చింది కదా, అందుకని కాలువకి వెళ్దాం అనుకున్నాం. వాళ్ళందరూ డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. నేను కూడా వెళ్దామంటే నువ్వైతే లేట్ చేస్తావు, అలాగే బాగున్నావు వచ్చే ఇంకా అంటే నేను ఆ శారీతోనే అలా వెళ్ళిపోతున్నాను. ఇది చూసారా, అది మా చెల్లి వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మా బాప వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం, అంటే అత్త వాళ్ళ ఇల్లు. అక్కడ మా అదే వాళ్ళ అదే వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళని కూడా మాతో కాలువకి తీసుకెళ్దామని వెళ్తున్నాం పిలు పిలవడానికి. అలా దారంటా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు. అక్కడ చూస్తుందా, అక్కడ జామ చెట్టు ఉందా, అక్కడ జామకాయలు అయితే చాలా బాగుంటాయి. వీడియో అది సాయంత్రం అయింది కదా, అందుకని వీడియో మసక మసకలు వస్తుంది. సరే నువ్వు స్లోగా వస్తున్నావు, నేనైతే స్పీడ్ స్పీడ్గా వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొని వస్తాను అని చెప్పి మా చెల్లి అయితే స్పీడ్గా వెళ్ళిపోతుంది. నేనైతే స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాను. అసలే ఆ సారీని క్యారీ క్యారీ చేయలేకపోతున్నాను, అందుకని. ఇక్కడ కనిపిస్తుంది కదా ఏదో షాప్ అనమాట, మాకు ఏం కావాల్సిన అక్కడే తీసుకుంటాం. ఇలా వీడియో తీసుకుంటూ వెళ్తుంటే ముందనైతే మా అక్క కనిపించింది, వాళ్ళ అమ్మాయిని ఎత్తుకొని చూడు హనీ, వాళ్ళ అమ్మాయి పేరు హనీ అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా. అలా మా బాప్ప వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. మా చెల్లి లోపలికి వెళ్ళింది తీసుకురావడానికి, తను నేను కూడా వాళ్ళతో లోపలికి వెళ్ళాను. వీళ్ళు చూసారా, వీళ్ళే అనమాట. అక్క మాకు వీడియో తీయకే బాబు అనమాట వాళ్ళు మొహం అయితే దాచుకుంటున్నారు. యాక్చువల్లీ వాళ్ళు మా బావ వాళ్ళ పిల్లలు, మేము వరుసకి పిన్నిని అవుతా, కానీ వాళ్ళకి చిన్నప్పటి నుంచి అక్క అని పిలవడం అలవాటు, అలానే మేము కూడా పిలిపించుకుంటాము. ఇంకా అలాగా కాలువగా వెళ్దాం అనుకుంటున్నాం వీళ్ళు వీళ్ళని కూడా తీసుకొని. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, ఓకేనా? Bye bye.